ప్రభుత్వం పదేళ్లుగా చేపడుతున్న పథకాల గురించి ప్రతి ఇంటికి చేరేలా సామాజిక మాధ్యమాల్లో విస్తృత ప్రచారం చేయాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సూచించారు. సోషల్ మీడియా కార్యకర్తలతో పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. మోదీ వరల్డ్ లీడర్గా ఎదిగారని, అందుకే అందరూ భారత్ వైపు చూస్తున్నారన్నారు. కొన్ని శక్తులు వ్యతిరేకంగా ప్రచారం చేస్తుంటాయని, వాటిని సమర్థవంతంగా తిప్పికొట్టాలన్నారు. కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు గత 11 ఏళ్లలో అనేక పథకాలకు నిధులు అందించిందని తెలిపారు. తెలంగాణను రక్షించేది బీజేపీ అన్న కిషన్ రెడ్డి తెలంగాణలో బీజేపీని అధికారంలోకి తేవడం తమ లక్ష్యమన్నారు.
హైదరాబాద్ లాంటి నగరంలో వీధి లైట్లు కాలిపోతే కొత్త బల్బులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇంతకంటే దివాలా కోరుతనం ఈ రాష్ట్రంలో లేదు. ఈ రెండు పార్టీలు అవలంబించినటువంటి తప్పుడు విధానాల కారణంగానే, అవినీతి కారణంగానే ఈ రాష్ట్రం ఈరోజు దివాలా తీసింది. ఈ రెండు పార్టీలకు వైఫల్యాన్ని సమర్థవంతంగా ప్రజల ముందు పెట్టాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలను, అభివృద్ధి కార్యక్రమాలను, నీతివంతమైనటువంటి పాలనను మరింత ప్రజల మధ్యలో తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయాలి. మీ పాలనలో ఏ రోజైనా ఏ ఉగ్రవాద సంఘటన జరిగినా మీరు ఏ రోజైనా ప్రతీకారం తీసుకున్నటువంటి తెలివి ఉండిందా అని అడుగుతాను. ఈ రోజు బీజేపీ ప్రభుత్వం మీద, నరేంద్ర మోడీ గారి మీద విమర్శించేటువంటి నైతిక హక్కు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఉందా? ఈరోజు మనం అందరం ప్రశ్నించాల్సిన అవసరం.